10 ఏళ్ళలో ఏం చేసిండు కేసీఆర్ అని అంటున్నారు, దానిపైన ఏమంటారు?
10 ఏళ్ళల్లో ఏం చేసిరు అనేది రాష్ట్ర ప్రజలు చూసారండి. 10 నిమిషాలు కూడా కరెంటు పోకుండా రాష్ట్రాన్ని నడిపిన వ్యక్తి కేసీఆర్ గారు. అదేవిధంగా 10 రోజులు కూడా ఆలస్యం కాకుండా, 10 నిమిషాలు కూడా ఆలస్యం కాకుండా సమయానికి పింఛన్ పడేలా చేసిండు కేసీఆర్ వ్యక్తి. 10 సెకండ్లు కూడా ఆలస్యం కాకుండా రైతు బంధు, రైతు బీమా ఇచ్చిన వ్యక్తి కేసీఆర్ గారు. అదే 10 నిమిషాలు కూడా ఎక్కడ కూడా ఏ అవకతవకలు లేకుండా కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఏదైనా కూడా రైతు బంధు, రైతు బీమా అది మధ్యవర్తుల ద్వారా కాకుండా సీదా ఆన్లైన్లో వాళ్ళ అకౌంట్లోనే సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, సీదా వాళ్ళ అకౌంట్లోనే పడే విధంగా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఏం చేసిండు అనేది కాదండి, ఏం చేయలేదు అనేది ఈరోజు రాష్ట్రంలో క్వశ్చన్ మార్క్గా మారింది. అంటే
మరి ఎందుకు అసెంబ్లీలో మాట్లాడటం లేదు?
పులి సమయం వస్తుందండి వేటాడాలంటే నార్మల్గా గుంట నక్కలుగా మురిగినట్టు మురగదండి, కుక్కలుగా గుంకనట్టు ఇప్పుడు గుంట నక్కలుగా మురిగినట్టు మురగదు. సింహము పులి అది ఒకసారి గాండ్రిస్తే, ఈరోజు మొన్న వరంగల్లో సభ పెట్టాము, 10 లక్షల మంది జనాభా ఒక్కసారి ఫామ్ హౌస్లో వండుకున్న వ్యక్తి బయటకు వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దడ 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 పుట్టించింది.
అంటే 10 లక్షల మంది వచ్చినప్పుడు 10 లక్షల మంది గొంతు చప్పుడని ఒక క్వశ్చన్ కూడా చేయలేదు కదా.
10 లక్షల మంది గొంతు తరపున కేసీఆర్ గారు ఒకే ఒక మాట తూటలాగా వదిలేస్తుండు. ఆ మాట తూటాల కోసమే 10 లక్షల మంది వచ్చిరండి.
ఏం మాట వదిలేను, అసలు రేవంత్ రెడ్డి అనే పేరు కూడా ఎత్తలేదు కదా.
ఎందుకు ఎత్తుతారండి? రేవంత్ రెడ్డితో ఏం సంబంధం? అది పార్టీ, మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం అది. దాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీల గురించి ఎందుకు మాట్లాడదాం? మా దానిలో
ఇప్పుడు మరి ప్రజల గురించి సమస్యలు మాట్లాడాలంటే ప్రభుత్వాల గురించి కూడా మాట్లాడలే కదా.
మాట్లాడదాం. అందుకే కదా ఇప్పుడు రోజు అనేక ప్రెస్ మీట్లు పెట్టి అనేక రకాలుగా చెప్తూనే ఉంటారు వాళ్ళ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మంత్రులు అందరూ కూడా. దానికి భాష దిగి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చిన్న ఎలుకను పట్టుకోవడానికి పిల్లి సరిపోద్దండి, పులులు ఎందుకండి, సింహం ఎందుకండి? రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎలుక, చిన్న ఎలుక, ఎలుకను పట్టుకోవడానికి పిల్లి సరిపోద్దండి, సింహం పులి అవసరం లేదు. సింహం పులి వస్తే మామూలుగా ఉండదు.
మరి ఆయననే పులి గాండ్రించే పులి పేరు తీయాలన్నా కూడా తడిసిపోతుంది. అందుకే 10 లక్షల మంది వచ్చినా కూడా ఏం చేయలేదు, ఏం అనలేదు అని అంటున్నారు.
మరి అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టి మన ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ప్రెస్ మీట్ పెట్టాడు, అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టి తిట్టాడు కదా రేవంత్ రెడ్డి. మరి అప్పుడు ఎందుకు తిట్టాడు మరి?
తిట్టడం సమస్య కాదు, అంటే ఆయన ప్రభుత్వాన్ని ఒక క్వశ్చన్ కూడా చేయలేదు కదా. దాని గురించి చాలా పబ్లిక్లో ఆయన భయపడ్డాడు అంటున్నారు.
అదే అంటున్నా అండి, మరి భయపడిన వ్యక్తి అయితే మొన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కానివ్వండి, అనేక చోట్ల పార్టీ మీటింగ్లలో అనేక సార్లు తిడుతున్నాడు. అంటే మరి ఇప్పుడు భయపడే వ్యక్తి తిట్టడానికి అవసరం లేదండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార ఏదైతే ట్విట్టర్ అకౌంట్స్ ఉంటుందో దానిలోనే పెట్టారు. ఫామ్ హౌస్ పరిపాలన కావాలన్నా కాంగ్రెస్ పరిపాలన కావాలంటే అందరూ ఫామ్ హౌస్ పరిపాలన కావాలని ప్రజలందరూ ఓటేశారు.
మేము తిట్టడం గురించి అనలేదండి. కాకపోతే కనీసం కూడా క్వశ్చన్ చేయట్లేదు అసెంబ్లీలో కానీ బయట కానీ అనట్లేదు దానిపైన ఏం.
అవును, అదే అంటున్నాం కదండి, సింహం వస్తే మామూలుగా ఉండదు. ఆ పార్టీలో కూడా ఎవడు కూడా ఉండడుగా, ఇక మాట ఎత్తనీకి ఉండదు. ఈ 10 మంది ఏదో ఖాళీ అయ్యే రోజు వస్తుంది, ఖాళీ అయిన తర్వాత బాస్ వస్తాడు. అప్పుడు ఉంటే ఈ ఎవరైతే ఈ 10 మంది తలకాయలు ఎడబెట్టుకుంటారో చూస్తాం. ఇప్పుడు గతంలో మనం చూసినాం, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ గేట్ దాటనియరు అన్నారు.
ఈ మధ్యలో
ఓపిక పట్టి ఓపిక పట్టి సింహం బయటకు వచ్చిందంటే ఆ అన్న 10 మంది కూడా ఇప్పటికే 10 కాదండి 150 మంది కూడా ఎవరు కూడా గేటే దాకలే. సమయం వస్తుంది, సింహం పంజా విసిరిందంటే ఒక్కొక్కరికి షెడ్యూల్ తడిసిపోవాల్సిందే.
ఓకే, మీ ఒక పార్టీకి కార్యకర్తగా మీ మాటలు ఓకే. కాకపోతే ఏంటంటే కేటీఆర్ గారు కూడా ఇంతకుముందు క్వశ్చన్ ఎక్కువ చేస్తుండే, ఇప్పుడు ఏమనకుండా ఏంటో అసలు ఏమనట్లేదు అని అంటున్నారు పబ్లిక్.
ఒకటండి, ఆయన జిమ్లో జారిపడిన విషయం అందరికీ కూడా తెలుసు. సో ఇప్పుడు సమయం సందర్భం బట్టే మాట్లాడతారు. అనవసరంగా మాట్లాడిన వాళ్ళను ఏమంటారో అందరికి కూడా తెలుసు. సమయం సందర్భం బట్టే మాట్లాడతారు. ఏదైతే ప్రజలను ఊరికే రెచ్చగొట్టాలని మా బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతం కాదు.
ఓకే. ఓకే. హెచ్సియు విషయంలో కూడా బాగానే మాట్లాడిండు, బాగానే ప్రజల తరపున ఉన్నాడు, స్టూడెంట్ తరపున ఉన్నాడు కదా.
ఆ భూములను కాపాడినామండి, ఆ విద్యార్థుల అది యూనివర్సిటీ భూములను కాపాడినాం.
ఆ.
ఈరోజు ఇంత స్వచ్ఛమైన గాలి వస్తుందంటే అదే అంటే మేము చేసిన విజయం. అలాంటి అనేక రకాల వందల విజయాలున్నాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఒక పార్టీకి కార్యకర్తగా కాకుండా ఒక సామాన్య వ్యక్తిగా చెప్పండి, ఎలా ఉంది? అంటే మీరే ఆయన పాత్రలో ఉంటే ఎలా ఉంది? ఆ?
5% అయితే చేశారండి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే మీరు అన్నట్టు సంక్షేమ పాలన ఏదైనా కూడా ఒక 5% చేశారు. ఇంకా 95% కంప్లీట్ చేయాలి.
ఆహా, చేస్తారంటారా ఈ 3 ఏళ్ళల్లా?
చేస్తారా చెయ్యరా అనే విషయం పక్కన పెడితే ఎవరు కూడా అంటే ఊహించినటువంటి పథకాలు అమలు చేస్తా అన్నారు. సో అది సాధ్యం కాదని గతంలోనే మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు, అనేక పార్టీ నాయకులు కాదా నేను చెప్పేది వినండి, ఆహా నేను ఏమంటున్నా వినండి, అనేక అంటే రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు చెప్పడం జరిగింది అంటున్నా.
నేను పార్టీ పరంగా కాకుండా మీ వ్యక్తిగతంగా ఒక పర్సన్గా చెప్పండి.
BRS party, Congress, MIM, CPM అన్ని రకాల నాయకులు విశ్లేషించి చెప్పడం జరిగింది. ఇన్ని హామీలు అమలు కాని హామీలు అని చెప్పడం జరిగింది. అంటే అర్థం ఏంటంటే వాళ్ళు పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద ఐఏఎస్లు, కలెక్టర్లు, అనుభవం ఉన్న వ్యక్తులు, రాష్ట్రం పట్ల సమస్యల పైన అలాంటి వ్యక్తులు పూర్తిగా ఆ పథకాలను పరిశీలించి వాటిపైన సుదీర్ఘంగా విచారించి అంటే చర్చించి చెప్పడం జరిగింది, ఇవి అమలు కాని హామీలని. సో నాకు కూడా అదే అనిపిస్తుంది, ఇవి తప్పకుండా అమలు కావని అనిపిస్తుంది. మా అంటే ఇంకో 5% అయితే 10% అయితే తప్పకుండా అమలు చేస్తారు.
మీ దృష్టి అంటే మీ దృష్టిలో ఇంతవరకు అది అధికారం వచ్చి ఇంతవరకు 5-6% చేసిండ్రు అని అంటున్నారు కదా మీరు.
5% ఇంకో 5% చేస్తారు, 10% చేస్తారు, 90% చేయరు, 90% చేయరు.
5% అయినా ఇంకా 3 ఇయర్స్లో ఎన్ని పర్సెంట్ చేయొచ్చు? ఒక 50 అయినా చేయడా?
అవునండి, ఇప్పుడు ఇంకొక ఈ నెలాఖరు అయిపోయిందంటే మళ్ళీ రైతు బంధు మళ్ళీ అందరికీ వేయాల్సి ఉంటుంది. నన్ను కోసిన రూపాయి వెళ్ళలేదు అన్నాడు. ఇక రైతులు కూడా నోరు మూసుకొని సపరేట్గా అలపనాలు చేసుకుంటే బురదలు దిగుతున్నాయి.
ఆ!
లేదంటే సపరేట్ ఉండుండాయం. ఎందుకంటే ఆయన నన్ను కోసిన రూపాయలు అంటాడు. ఏ కోసిన రూపాయలు అన్న తర్వాత నువ్వు రే అనక పగలనక పొలాలలో పండించి ఇటువంటి డబ్బున్న మేధావులకు ఈ వరిని పండించి, ఎందుకంటే చెమటను మన చెమటని రక్తగా మార్చి మనం వీళ్ళకు అన్నము మనం పంచడం అనేది మన వృధా పని.
మరి రాష్ట్రానికి అప్పులున్నాయి గదా! అప్పులు కడుతున్నారు. అప్పులున్నాయా లేవా? ఒక ఎడ్యుకేషన్ పర్సన్‌గా చెప్పండి.
రాష్ట్రానికి అప్పులు ఉన్నాయనేది అది అందరికీ తెలిసిన సత్యం. అది
హ్మ్. అంటే అప్పులు కట్టుకుంటా చేస్తున్నారు గదా! పరిపాలన అలా ఊహించుకోవచ్చు గదా! చేత కాదని ఎలా అంటారు?
అదే అండి నేను ఏమంటున్నా, అందుకోసమే కదా బీర్ రేటు 30 పెంచాడు, ఇది 40 పెంచాడు ఫుల్ రేటు. ఇప్పుడు నువ్వు నిత్యావసర వస్తువులను కూడా రేపు మాప పెంచే అవకాశం ఉంది, రేపు పెట్రోల్ రేటు కూడా పెంచే అవకాశం ఉంది. ఇంకా మనం 5 సంవత్సరాల పరిపాలన మనం ఊహించలేం కదండి. మీరు అడిగేది ఓవరాల్గా అడుగుతున్నారు, నాకు తెలిసి ఓవరాల్గా ఇంకా చాలా రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఏం పెరగాయి అని అంటున్నారు గదా!
రేపో మాపో ఎందుకు వరకు రేపో మాపో ఫ్రీ బస్ తీసే ఆలోచనలో కూడా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేసే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఓపిక పడతారు, ఇంకో సంవత్సరం ఓపిక పడతారు. నెక్స్ట్ సారి ఎవరు చేసినా ఎవరు ఎన్ని చెప్పినా ఓపిక పట్టే పరిస్థితి ఆర్టీసీ కార్మికులకు లేదు. ఇప్పటికే వాళ్ళకి రావాల్సిన ఫిట్నెస్ గురించి ఆర్టీసీ కార్మికులు చాలా వరకు సమ్మె చేస్తారు, నోటీసులు ఇస్తున్నారు. మా అంటే ఆర్టీసీ కార్మికులు ఓపిక పడితే ఇంకొక సంవత్సరం ఓపిక పడతారు తప్పకుండా. ఆర్టీసీ కార్మికులు అనేది సమ్మె తప్పకుండా చేస్తారు. వాళ్ళకి రావాల్సిన ఫిట్నెస్ కోసం ఎవరైనా ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం ఎవరైనా పోరాటం చేయొచ్చు. నాకు తెలిసి నెక్స్ట్ ఇంకొక 1 ఇయర్ అయితే ఫ్రీ బస్ కూడా రద్దు అయింది.
ఓకే. పథకాలు ఉంటే మంచిదా? లేకపోతే ఒక వ్యక్తిగా చెప్పండి. పథకాలు ఉండాలా?
ఒక వ్యక్తిగా చెప్పాలంటే ఏదైనా ఉచితాలు అనేది ఎంతవరకైనా అంతవరకు ఇవ్వాలండి. అంటే వృద్ధులకు, అంటే కన్ను లేని వాళ్ళకు, వికలాంగులకు, ముసలోళ్ళకు ఉచితాలు ఇవ్వాలి. 25, 20 ఏళ్ళున్న యువకులకు ఉచితాలు అవసరం లేదండి. అదేవిధంగా చదువుకునే విద్యార్థులకు మీరు కావాల్సిన ఫ్రీ బస్ కానీ ఇలాంటి ఏదైనా మీరు అన్న పథకాలు చదువుకునే విద్యార్థులకు ఇవ్వాలి. సో వాళ్ళకి ఏంటంటే ఓటు హక్కు లేదని చెప్పేసి పాపం వాళ్ళకు ఇవ్వడం లేదు.
అంటే ఇదొక్కటే ప్రభుత్వం ఏం చేయలేదా? ఇప్పుడు బయట ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు.
నేను ఏమంటున్నానండి, ఈ ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం కాదు, మీరు ఒక సామాన్యునిగా, ఒక సామాన్య పౌరునిగా చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నా.
Okay.
విద్యార్థులకు పాపం ఓటు హక్కు లేదని వాళ్ళకి ఏం ఫ్రీ ఉచిత పథకాలు ఇవ్వడం లేదు. సో ముసలి వాళ్ళకు కూడా నేను అదే అంటున్నా, ఈ పథకాలు ఏదైనా ఇచ్చేటి ఉంటే ముసలి వాళ్ళకి ఇస్తే నయం, యువకులకు అవసరం లేదండి.
Okay. Thank you sir.
Thank you అండి.